ఆదివారం వస్తే మాసం కోసం మాసం కొట్టి మూసేస్తారేమో, మాసం మిగిలి చివరిలో మంచిది రాదేమో, దాని దగ్గర త్వరగా వెళ్ళాలని తృష్ణ కొంచుతాం. అవునా? మన దప్పిక అలా ఉంటుంది. మన దప్పిక దేవుని వైపుకు ఉండదు. అది మూడోది. మూడోది ఏంటి? దేవుని సన్నిధికి వచ్చే వ్యసనం, దేవుని సన్నిధిలో సమయం గడిపే వ్యసనం. ఆదివారం వస్తే ఓ 10 నిమిషాలు లేటు, 20 నిమిషాలు లేటుగానే వెళ్తామేమో తప్ప ఓ 10 నిమిషాలు ముందు వెళ్ళే సిచ్యువేషన్ అయితే ఉండదు. అదే సినిమాకి వెళ్ళాలంటే 9:35కి 9:40కి షో అంటే 9ంటికి వెళ్ళి కూర్చుంటారు. ట్రైన్కి వెళ్ళాలంటే 9:45 కంటే ఒక గంట ముందు వెళ్ళి కూర్చునే వాళ్ళు ఉంటారు తప్ప దేవుని సన్నిధికి మాత్రం ఒక 10 నిమిషాలు ముందు వచ్చి కూర్చొని దేవుడు పాటలు పాడేవాళ్ళు ఉండరు. దావీదు దేవుడికి ఎంత అడిక్ట్ అయ్యాడంటే ఆయన ఎన్ని పాటలు రాసి ఉంటాడండి. దేవుడి సన్నిధిలో నాట్యం ఆడడానికి కూడా ఆయన ఎడిక్ట్ అయి ఉన్నాడు. అది మూడో వ్యసనం. నాలుగవదిగా చూస్తే మొదటి కొరింథీ 9:16. ఇక్కడ మనం అందరూ, మీరు పెద్ద ఎతకాల్సిన పని లేదు, మనకి ఇక్కడ వెనకే ఉంటుంది. మన మెయిన్ థీమే అది. ఏంటి అక్కడ ఏ రాస్తుంది? అయ్యో సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ. ఈ మాట రాసింది ఎవరండి? భక్తుడైన పౌలు. భక్తుడైన పౌలు ఒక్కడే కాదండి, శిష్యులందరూ అనుకున్న మాట ఇది. శిష్యులందరూ చేసిన పని ఇదే. వాళ్ళు ఏంటి, సువార్తను ప్రకటించకపోతే వాళ్ళకి శ్రమ అనుకున్నారు. అవునా? ఒక్కొక్కరు ఎలా చనిపోయారండి భక్తులందరూ? సిలువ వేయబడి, పౌలు గారు అయితే శిరచ్ఛేదనం చేయబడి, పేతురు గారు తలకిందులుగా సిలువ వేయబడి, ఒక్కొక్కరు రాళ్లతో కొట్టబడి చనిపోయిన వారు ఎంతోమంది. కానీ వాళ్ళు అది శ్రమ అనుకున్నారా? వాళ్ళు చనిపోవడం శ్రమ అనుకోలే, వాళ్ళు దేవుని సువార్త ప్రకటించడానికి అడిక్ట్ అయ్యారు. అవునా? They are addicted to preach about God. అవునా? ಅದಕ್ಕೆ బబులోను రాజు నెబుకద్నెజరు వచ్చి మందిరాన్ని పడగొట్టి ఇక్కడున్న కుర్రోళ్ళందరినీ తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత జరిగే సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళందరూ ట్రైనింగ్ ఇస్తారు, వాళ్ళందరినీ అన్నిటిలో ఉన్నతులుగా చేస్తారు. చేసిన తర్వాత ఏం జరిగింది, ఒకరోజు దేశం మొత్తం మీద ఒక ప్రతిమ, నెబుకద్నెజరు ప్రతిమనే పెట్టి అందరినీ దానికి మొక్కమని చెప్తారు. అవునా? అందరు దాన్ని మొక్కమని చెప్తే వీళ్ళు ఒక ముగ్గురు నిలబడతారు అనమాట. ఎవరు? షడ్రక్, మెషక్, అబేద్నెగో. ఏమంటారు? మేము మొక్కనంటే మొక్కం, మీరు మొక్కపోతే అగ్నిగుండంలో పడేస్తాం అబ్బాయి, మిమ్మల్ని తీసుకెళ్ళి ఏ లేదు మీరు చచ్చిపోతారంటే, మేము చావునైనా చస్తాం తప్ప నా దేవుడిని తప్ప మరి ఎవరికి నేను తల వంచను అంటారు. ఇప్పుడు వీళ్ళు దేనికి అడిక్ట్ అయ్యారండి? వీళ్ళు డైరెక్ట్గా దేవునికే అడిక్ట్ అయ్యారు. అవునా? మేము మా దేవునికి బానిసలుగా ఉంటాం తప్ప మరి ఒక దేనికి మేము బానిసలుగా ఉండము అనే వారి మాటను బట్టి ఏమైంది?
వాళ్ళు దాన్ని బట్టి ఏమైంది, వాళ్ళ మరణం నుంచి వాళ్ళు తప్పించుకున్నారు. కనీసం వాళ్ళ బట్ట కాలిందా అండి? లోపలికి బొగ్గేస్తున్న వాళ్ళు బయట ఆ వేడి దెబ్బకు బయట ఉన్న వాళ్ళు చచ్చారంట తప్ప, కానీ లోపల వీళ్ళు ఏం చేస్తున్నారు, చక్కగా తిరుగుతూ ఉన్నారంట. వాళ్ళ మీద కనీసం పొగ వాసన కూడా లేదంట. ముగ్గురిని వేస్తే నలుగురుగా తిరిగి వచ్చారంట. దానియేలు కూడా సేమ్ అంతే. దానియేలు కూడా ప్రార్థన చేయొద్దు అంటే సింహాల బోన్లు వేసినప్పుడు మామూలుగా అయితే వేసే లోపే పైన చచ్చిపోయారంట మిగిలిన వాళ్ళందరూ. వందల వందల మంది కుటుంబాలు వేస్తే, అంటే అన్ని సింహాలు ఉన్న గుహలో వేస్తే ప్రతి ఒక్క సింహం నోరుని దేవుడు మూయించాడు. ఈరోజు నీలో కూడా, నీ జీవితంలో కూడా ఎన్నో సింహాలు ఉండొచ్చు. నిన్ను మింగేయాలని, నిన్ను నాశనం చేయాలని చెప్పి సాతానువాడు సింహంలాగా ఉన్నాడేమో. ఓ అగ్నిగుండంలో నిన్ను పడేసినట్టుందేమో నీ సిచ్యువేషన్. నీ ఇంట్లో కష్టాలన్నీ నిన్ను అగ్నిగుండంలో కాల్చివేస్తున్నాయేమో. నీకున్న సిచ్యువేషన్ నీ పక్కన వాళ్ళు కూడా కాల్చేస్తుందేమో. ఎలా ఉందో తెలియదు. కానీ నువ్వు కానీ దేవునికి ఎడిక్ట్ అయితే, నేను చెప్పిన 5 వ్యసనాలు ఉన్నాయా, నువ్వు ప్రార్థించడం, దేవుని సన్నిధిలో గడపడం, దేవుని సన్నిధికి రావడం, దేవుని కీర్తించడం. అసలు నువ్వు దేవుడికి ఎడిక్ట్ అయితే నీకు వచ్చే బెనిఫిట్ ఏంటండి? మనకు వచ్చే ఇదేంటి? ఆశీర్వాదం వస్తుంది, మనకి నిత్య జీవం వస్తుంది. మనల్ని పరలోకంలో దేవుడు ఆయనతో పాటు కూర్చోబెట్టుకుంటాడు. ఎన్నో బహుమతులు, ఎన్నో కిరీటాలు అందుకునే సిచ్యువేషన్ మన అందరికీ ఉంటుంది. సో మనం ఇప్పుడు దేనికి ఎడిక్ట్ అవ్వాలండి? దేవునికి ఎడిక్ట్ అవ్వాలి. మన వ్యసనాలు ఎలా ఉన్నాయి ఇప్పటి వరకు మనం చెప్పిన వ్యసనాలు, మనం దేనిలో ఉన్నామో ఒకసారి మీరు మీ మనసులను క్లారిఫై చేసుకోండి. ఈ ఐదోది దేవునికి ఎడిక్ట్ అయ్యారండి. వాళ్ళు దేవునికి ఎడిక్ట్ అయ్యారు. ఐదోది, ఒకసారి మీ మనసులను మీరు ఒకసారి పరిశీలించుకోండి ఇంటికి వెళ్ళాక. ఈ వాక్యాన్ని మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి మళ్ళీ మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు ఎలా ఉన్నారు, మా కుటుంబం ఎలా ఉంది, మా ఊరు ఎలా ఉంది, దేనికి ఎడిక్ట్ అయ్యాం, నా సొంత పనుల కోసం నాశనకరమైన వాటికి ఎడిక్ట్ అయ్యానా, లేదా నాతో పాటు నా కుటుంబాన్ని కూడా పరలోకానికి తీసుకెళ్ళే మంచి వాటికి ఎడిక్ట్ అయ్యానా అనే ఒకసారి ఆలోచించుకొని అందరి ఇక్కడి నుంచి వెళ్ళాల్సిందిగా కోరుచూ ఉన్నాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియ పరలోక తండ్రి, మా రాజా ప్రభువా, నీకే స్తుతులు స్తోత్రములనైనా. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవ తండ్రినైనా మమ్మల్ని ఇంతవరకు తండ్రి నీ రెక్కల నీడలో తండ్రినైనా కాచించిన వాడా నీకే స్తోత్రాలు. దేవ తండ్రి అయినా పగలు మేఘస్తంభంగా తండ్రి, రాత్రి అగ్నిస్తంభంగా నాయన మమ్మల్ని ఎంతకాలము నాయన నడిపించున్నాడా నీకే స్తోత్రాలు నాయన. దేవ తండ్రి ఈ రోజు తండ్రి నాయన నేను తండ్రి దేవ తండ్రి నీ సన్నిధిలో నిలబడే అవకాశాన్ని ప్రభువా, మీ అందరు తండ్రి నాయన నీ సన్నిధిలో కూర్చొని తండ్రి ప్రభువా నీ వాక్యాన్ని వినే ధన్యతను ప్రభువా, లైవ్ ద్వారా వీక్షించే ధన్యతను తండ్రి, మైక్ శబ్దం ద్వారా తండ్రి నేను వినే అవకాశాన్ని ప్రభువా మా అందరికి ఇచ్చిన ధన్యతను బట్టి నీకు స్తోత్రాలు తెలియజేస్తాను తండ్రి. అవునైనా ఈ రోజు తండ్రి నీ సమయంలో ఎంతోమంది మరణించి ఉండగా, ఎంతోమంది తండ్రి నాయన ఈ సమయాన్ని చూడలేకపోయి ఉండగా తండ్రి, ఎంతోమంది లోక కార్యాల కొరకు నైనా ప్రయాసపడుచుండగా తండ్రినైనా, అల్పులం తండ్రినైనా, అయోగ్యులం తండ్రినైనా, దేవతండ్రి గడ్డి పువ్వు వంటి వారం ప్రభువా, దేవతండ్రినైనా పెంటలో పురుగు వంటి వారం ప్రభువా, దేవతండ్రి మాకైతే తండ్రినైనా ఎంతో గొప్ప అవకాశాన్ని తండ్రి, ఎంతో భాగ్యాన్ని ఇచ్చావు నాయనా. అందులోనూ తండ్రినైనా నేను పాపుల్లో ప్రధానమేమో ప్రభువా, దేవతండ్రినైనా నాకు తండ్రినైనా నీ వాక్యాన్ని చెప్పే ధన్యతనిచ్చావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. నా ద్వారా నువ్వు మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రాలు నాయనా. దేవ తండ్రి నేను మాట్లాడిన కొద్ది మాటలు తండ్రి నాయనా, దేవ తండ్రి నైనా అర్థవంతంగా తండ్రి నాయనా మా చెప్పే ధన్యత నాకు ఇచ్చావు దేవా. అందుని బట్టి నీకు స్తోత్రాలు చేస్తాను తండ్రి. దేవ తండ్రి నైనా ఎటువంటి తప్పు మాట్లాడుంటే ప్రభువా, దేవ తండ్రి నైనా నీవునైనా నన్ను క్షమించమని కోరుతున్నా తండ్రి. దేవ తండ్రి నీ వాక్యము తండ్రి నైనా ఎంతోనైనా భయంతో జాగ్రత్త చెప్పాల్సింది తండ్రి నైనా. దేవ తండ్రి నాయనా మీరేనైనా నన్ను కాపాడారు దేవ, అందుని బట్టి నీకు స్తోత్రాలు. దేవ తండ్రి నాయనా మీరే నన్ను కాపాడిన విధానం బట్టి నీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాం తండ్రి. దేవనాయన ఈరోజు ప్రభువా ఈ చెప్పిన వాక్యాన్ని తండ్రి నాయనా మరలా ధ్యానించుకున్న ధన్యతను మా అందరికీ దయచేయండి. దేవ తండ్రి విన్న వాక్యాన్ని బట్టి తండ్రి నాయనా మమ్మల్ని మేము తండ్రి నాయనా మా కుటుంబాలను సరి చేసుకునే ధన్యతను మాకు దయచేయండి. అవునైనా మేము దేనికి వ్యసన పరులుగా ఉన్నామో దేవ, దేనికి నేను ఎడిక్ట్ అయ్యామో ప్రభువా, దేవ తండ్రి నేను ఈ లోకాశల కొరకు నాయన ఉన్నాము ప్రభువా, లేదా పరలోక ఆశల కొరకు తండ్రి నేను మేము ఎడిక్ట్ అయి ఉన్నామో తెలుసుకునే ధన్యతను మాకు దయచేయండి. అవునైనా ప్రసంగికారుడు అన్నట్టు ప్రభువా, సూర్యుని కింద ఉన్న ప్రతిదీ వ్యర్థమే, ప్రతి ఒక్కటి వ్యసనం పుట్టిస్తుంది కదా తండ్రి నాయన. దేవతండ్రి సూర్యుని పైన ఉన్న ప్రతి ఒక్క దానికోసం తండ్రి మేము నైనా ప్రాకులాడే ధన్యతను మాకు దయచేయండి. దేవతండ్రి ఎక్కడి నుంచి అయినా కానీ తండ్రి నాయన నీ సన్నిధిలో ఉండే ధన్యతను మాకు దయచేయండి నాయన. నీకు ప్రార్థించే ధన్యతను మాకు దయచేయండి. నిన్ను కీర్తించే ధన్యతను మాకు దయచేయండి. దేవతండ్రి నీకు ఎడిక్ట్ అయ్యే ధన్యతను మా అందరికీ దయచేయమని కోరుచున్నా తండ్రి. దేవతండ్రి నాయన మేము మారడమే కాదు తండ్రి నాయన, మా చుట్టూ ఉన్న వారిని మార్చే ధన్యతను దయచేయండి ప్రభువా. దేవతండ్రి నాయన ఈ లోకసారమైన తండ్రి వ్యసనాలకు తండ్రి నాయన ఎన్నో వైద్యాలు ఉన్నాయి ప్రభువా. కానీ తండ్రి నాయన ప్రభువా ఈ వ్యసనాలకు తండ్రి నాయన మా మనసుకు పట్టిన వ్యసనాలకు ప్రభువా నీ వాక్యం ఒక్కటే కదా నాయన మార్గం తండ్రి. దేవతండ్రి నీ వాక్యం ద్వారా తండ్రి నాయన మమ్మల్ని మార్చిన ధన్యతను మా అందరికీ దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.